BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఈరోజు వాల్మీకిపురం పట్టణం వైయస్సార్ 16వ వర్ధంతిని పురస్కరించుకుని వైయస్సార్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ యొక్క వర్ధంతి కార్యక్రమం వాల్మీకిపురం వైయస్సార్ మండల అధ్యక్షులు పులి శివారెడ్డి ఆధ్వర్యంలో జరిగినది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు చింతల రామచంద్రారెడ్డి హాజరై వైఎస్ఆర్ని నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూర్య చంద్రులు ఉన్నంత వరకు వైయస్సార్ పేరు అలాగే ఉంటుందని, వైయస్సార్ హయాంలో పేదలకు ఎంతో మంచి చేశారని, ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి ప్రజలందరి గుండెల్లో నిలిచిపోయారని, ఇప్పటికీ కూడా మామూలు పల్లెల్లో కూడా జగనన్నని గుర్తుపెట్టుకున్నారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు శివానందరెడ్డి, నీళ్ళ భాస్కర్, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, వాల్మీకిపురం సర్పంచ్ గంగులమ్మ, ఉప సర్పంచ్ కేశవరెడ్డి, జెడ్పీటీసీ నిర్మల, కలీం బాషా, ఆనంద్, నర్సింగ్లు, ఎస్సీఎల్ మండల అధ్యక్షులు గాంధీపేట రఘు, మండల నాయకులు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క సేవలను మరొకసారి గుర్తు చేసుకుంటూ వారికి నివాళి అర్పిస్తున్నాం. జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.
ఓ శివారెడ్డినా వెనక్కి రానా, ముట్టి చిక్కుకుంటుందాడా? ఎంతసేపు అని చెప్తాను, నువ్వు అవతారం అయిపోతాను ఎందోడా. ఎనికి జరుగు, నిన్నే ఎనికి జరుగు.
అన్నా, నేను వీడియో ఒకటి తీసుకొని పోతాను, తీసుకున్నారా?
ఆయన పడకపోయినా పర్లే మనకి, ఆయన ముట్టి పడిన అవసరం లేని అందుకు
మీరు తీసుకునేస్తే వీడియో తీసుకొని పోతా.
అన్న టెంకాయ జరుపుకుంటారు మొత్తం. తీసుకో.
హలో, నేను వీడియో తీస్తాను.
అన్నకు అడ్డంగా పోయి నిలబడతాడు.
సాఫ్ట్వేర్ చదువుకోవాలా, సన్నకారు చిన్నకారు మధ్యతరగతి రైతు కుటుంబాలు కానీ ఎవరైనా సరే ఆ రోజు ధైర్యంగా ఇంజనీరింగ్ చదువుకున్నారంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే అని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు 104, 107, 108 ఇవన్నీ కూడా ఈ వైద్య సేవలకు శ్రీకారం చుట్టిండేది వైయస్సార్ గారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు. మైనార్టీ వర్గాలకు మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భారతదేశంలోనే 4% ముస్లిం సామాజిక వర్గాన్ని రిజర్వేషన్ ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. మీరు ఒకసారి ఆలోచన చేస్తే పావులా వడ్డీ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, మరి ఉచితంగా కరెంటు కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎద్దేవా చేశాడు. రాజశేఖర రెడ్డి ఇచ్చే కరెంటు మరి ఆ తీగల మీద బట్టలు ఆరేసి తప్పితే ఈ కరెంటు దేనికి పనికిరాదు అన్నాడు. కానీ ఆయన మాట నిలబెట్టుకున్నాడు. ఉచితంగా కరెంట్ ఇస్తానని చెప్పినాడు 2004 శాసనసభ ఎన్నికల్లో. ఈ రోజు వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఉచిత కరెంటు నిరాటకంగా నిరంతరాయంగా ఆ కార్యక్రమం కొనసాగుతా ఉంది కూడా నేను మనవి చేస్తున్నాను. మరి రాజశేఖర రెడ్డి గారి తనయుడు, రాజశేఖర రెడ్డి గారి కుమారుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పరిపాలన కూడా 5 సంవత్సరాల పాటు మనం చూస్తాం. మరి తండ్రికి తనయుడుగా, తండ్రికి తగిన కుమారుడుగా అనిపించుకొని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాల కంటే మరింతగా ప్రజలకు చేరువైనాడు ఆయన పథకాల ద్వారా. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సంవత్సరం 5 నెలలు అయింది. ఈరోజు సంవత్సరం 5 నెలలకే అన్ని వర్గాల్లో, అన్ని కులాల్లో, మతాల్లో ప్రజలంతా కూడా ఈరోజు ఏం చెప్తున్నట్టే పెదవి విరుపు. ఈ ప్రభుత్వం నిష్ప్రయోజనము, ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది, ఈ ప్రభుత్వం విఫలం చెందింది, మాకు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తేనే మాకు మేలు జరుగుతుంది, మా కుటుంబాలకు మేలు జరుగుతుంది, మా ఊరికి మేలు జరుగుతుంది అనేటువంటి భావన సర్వత్రా అన్ని సామాజిక వర్గాల్లో, కులాల్లో ఇప్పుడు వినపడుతున్నటువంటి మాట అని కూడా మీ అందరూ కూడా నేను మనవి చేస్తున్నాను. మీరు ఓసారి కదిలించి చూస్తే ఏ పల్లికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ గ్రామానికి పోయినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనితీరు ఎట్లుందంటే మీరు తెలుగుదేశం పార్టీ ఓట్లు వేసిన వాళ్ళు కూడా చెప్తారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వము బాగలేదు. ఇది అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు ప్రత్యేకంగా ఏర్పడిన తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు పేరు తెలియని వాళ్ళే లేరు.
ఆయన 2009వ సంవత్సరంలో దురదృష్టం ఏమిటంటే మన జిల్లాకు వచ్చేటప్పుడు చనిపోవడం. ఆ రోజు రచ్చబండ కార్యక్రమం ఉండింది. శ్రీశైలం అడవుల మీదుగా ఆ నల్లమల అడవుల్లో పావురాల గుట్ట దగ్గర దారి తెలియక ఆ మేఘాలు కమ్ముకున్న వేళ ఆ రోజు వర్షం చినుకులు పడుతూ ఉన్నాయి, మేఘాలంతా కూడా దట్టంగా ఆకాశంలో ఉన్నాయి. పైలట్కు ఆ రోజు ఆ అడవిలో పోయేటప్పుడు ఆ పైలట్కు దారి తెలియక ఆ రోజు మరి ఆ పావురాల గుట్ట దగ్గర వారు మరణించడం జరిగింది. ఇది 16వ సంవత్సరం, రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 16వ సంవత్సరం ఈరోజు. అయినా కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలు, రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆయన పెట్టిన పథకాలు చూస్తే నిరంతరం మన చుట్టూ పరిభ్రమిస్తూనే ఉంటాయి. ఈరోజు పేదవాడు మన సమీపంలో తిరుపతిలో స్విమ్స్ ఆసుపత్రిలో గుండెకి కానీ, మూత్రపిండాలకు కానీ, లివర్కి కానీ, లేదు ఇంకేదైనా ప్రాణాంతక జబ్బులు వస్తే మామూలు రోజుల్లో అయితే మనిషి మన కర్మ ఇంతే, భగవంతుడు ఈ విధంగా మనకు రాసి పెట్టినాడని చెప్పి అర్ధాంతరంగా చనిపోయేవారు. కానీ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ వలన ఎంతో మందికి ప్రాణం పోసి ఆయన పునర్జీవింపజేశాడు, మరి ప్రాణాలు నిలబెట్టినాడు. అట్లా చెప్పాలంటే కొన్ని లక్షల మంది ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ వలన తిరిగి ప్రాణం పోసుకున్నారనే విషయాన్ని మీ అందరూ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఒకటే కాదు, ఫీ రీయింబర్స్మెంట్. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీ వర్గాల్లో ఇంజనీరింగ్ చదువుతున్నారంటే, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారంటే, ఈరోజు అమెరికాకు పోతున్నారంటే, బయట లండన్ పోతున్నారంటే అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చలువే అని చెప్పేసి కూడా మీ అందరికి కూడా నేను మనవి చేస్తున్నాను. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు రాకముందు.